నెల్లూరు జిల్లా సంగం సంగమేశ్వర స్వామి ఆలయానికి సంగం గ్రామానికి చెందిన దాతలు కోటు సుధాకర్ రెడ్డి, వాయుసుత దంపతులు సుమారు 5,60,000 రూపాయల విలువైన 49 గ్రాముల బంగారాన్ని బహూకరించారు. స్వామివారికి త్రినేత్రంతో కూడిన నామాలు, అమ్మవారికి బొట్టు, ముక్కెరలు బహూకరించారు. దాతకు సంబంధించిన కుటుంబ సభ్యులు కోటు కరుణాకర్ రెడ్డి, ఈవో రఘురామయ్యకి బంగారాన్ని ఆలయంలో సమర్పించారు. ఈ సందర్భంగా దాతలకు ఆలయ ఈవో ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. వారికి వారి కుటుంబానికి స్వామి అమ్మవార్ల కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు గోపాలకృష్ణమూర్తి, ఆలయ నిర్వాహకులు గ్రంథి గోపీకృష్ణ, వేమ మల్లికార్జునరావు తదితరులు పాల్గొన్నారు.
ఓం నమ శివాయ. శ్రీ కామాక్షి సమేత శ్రీ సంగమేశ్వర స్వామి వారి దేవస్థానంకు శ్రీ స్వామివారికి త్రినేత్రంతో కూడినటువంటి నుదుటిన నామం, కామాక్షి అమ్మవారికి బొట్టు మరియు ముక్కర బంగారుతో కూడినటువంటివి 49 గ్రాములు, సుమారు విలువ 5,60,000తో కూడినటువంటివి సమర్పించారు ఉభయదాతలు శ్రీ కోటు సుధాకర్ రెడ్డి, శ్రీమతి వాయుసుత గారు. వాస్తవంగా సంఘం వాస్తవ్యులు, ప్రస్తుతం నెల్లూరులో నివసిస్తున్నారు. వారికి అనేక అనేక ధన్యవాదములు. ఈ స్వామివారి ఆశీస్సులు వారికి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం 10 మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. 30 రూపాయలకే పల్లి కాటన్ శారీ, 125 రూపాయలకే షిఫాన్ శారీ, 499 రూపాయల పల్కి కాటన్ శారీ 199 రూపాయలు, 1599 రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ 599 రూపాయలు, 1500 రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా 599 రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, BRC centre, Nellore.